హలో అండి, వినాయక చవితికి పూలు తెచ్చుకుందాం కోయంబేడు మార్కెట్కి వెళ్ళానండి. ఒక పక్క ఏమో ఎండ, మరో పక్క ఏమో ట్రాఫిక్. అండ్ మార్కెట్ లోపలికి వెళ్ళాక ఆ జనాన్ని చూసి మొత్తానికి కళ్ళు తిరిగినంత పని అయిందనమాట. తీరా పువ్వులు కొందాం అనుకుంటే అసలు పువ్వులు రేట్ వింటే ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి. అండ్ కట్టిన పువ్వులు అయితే అసలు కొనలేమన్నమాట. అందుకని విడి పువ్వులు అయితే తెచ్చుకున్నాను మొత్తానికి మార్కెట్ అంతా తిరిగి. అండ్ ఫైనల్గా వచ్చి మనమే పువ్వులు మాల రెడీ చేద్దామని చెప్పి ఈ తామర పూలతోటి ఈ మధ్య తెగ ఫోల్డింగ్ చేసేసి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు కదా, మనం కూడా ట్రై చేద్దామని చెప్పి మొత్తానికి తామర పూలతో కుస్తీలు పడైతే ట్రై రెడీ చేశాను అనమాట. వీటిని జిప్సం పువ్వులు అంటారు. అండ్ మాలల్లోనూ అలాగే వేణికి యూస్ చేస్తారు కదా. ఒక పక్క నేను ఆ పనిలో ఉంటే హవిష పాప నాకు హుర్లీ కోసం పువ్వులు చదువుతుంది అనమాట. అండ్ ఫైనల్లీ నా మాల అయితే రెడీ అయిపోయింది. మా సన్నిగాడు కూడా బంతి పూలతోటి ఇలా నాకు తోరణాల కింద గుచ్చిచ్చేశాడు. అండ్ ఈ సంవత్సరం అయితే వినాయక చవితి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంతకీ మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.